Hello family, welcome back my channel. నేనైతే ఈరోజు ఒక మీటింగ్ కండక్ట్ చేశారండి. ఆ మీటింగ్కి వెళ్ళానండి. ఆ మీటింగ్ ఏంటంటే ఆగస్ట్ ఫస్ట్ నుంచి సెవెంత్ వరకు World Breast Feeding Week celebrate చేస్తారంటండి. ఆ మీటింగ్కి వెళ్ళిన నాకు చాలా హ్యాపీ అనిపించిందండి. ఆ మీటింగ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి తల్లి తన బిడ్డకి బ్రెస్ట్ ఫీడింగ్ ఇవ్వడం గురించి అండి. బ్రెస్ట్ ఫీడింగ్ ఇవ్వడం వల్ల కొన్ని కొన్ని డిసీజెస్ని కొంచెం డిక్రీజ్ చేద్దామన్నట్టు ఆ ఉద్దేశంతో పెట్టారండి. కొంతమందికి డెలివరీ అయిన వెంటనే పాలు అనేవి పడవండి. అలాంటి వాళ్ళకి పర్వాలేదు, డాక్టర్ ప్రిస్క్రైబ్ చేసిన పాలు పట్టించవచ్చండి బేబీకి. కొంతమందికి పాలు పడినా కూడా బ్రెస్ట్ ఫీడింగ్ అని ఇవ్వడానికి బేబీకి ఇష్టపడరండి. అలాంటి వాళ్ళ కోసం ఈ వీడియో అండి. బేబీకి బ్రెస్ట్ ఫీడింగ్ ఇవ్వడం వల్ల బేబీకి కూడా హెల్దీ అండి, అండ్ మదర్కి కూడా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. డెలివరీ అయిన వన్ అవర్లో వచ్చే పాలని కొలెస్ట్రాల్ అంటారండి. తెలుగులో అయితే చనుపాలు అంటారు. అవి చాలా అంటే చాలా హెల్దీ అండి. ఆ పాలలో అయితే ఫుల్ ఇమ్యూనిటీ పవర్ ఉంటుంది. అది మాత్రం బేబీకి చాలా ఇమ్యూనిటీ పవర్ని ఇస్తుందండి. చాలామంది మూఢనమ్మకాలతో ఆ పాలని పిండేసి పారవేస్తారండి. దయచేసి అలాంటివి చేయొద్దు ప్లీజ్. ఒక బేబీ హెల్తీగా గ్రో అవ్వాలంటే తల్లిపాలు చాలా ఇంపార్టెంట్ అండి. తల్లి పాలలో యాంటీబాడీస్ ఎక్కువ ఉంటాయండి. అలాగే ఇన్ఫెక్షన్స్ కూడా రాకుండా అరికడతాయండి. బేబీకి పాలు ఇవ్వడం వల్ల మదర్కి కూడా మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. అవేంటంటే ఫ్యూచర్లో బ్రెస్ట్ క్యాన్సర్ అనేది రాకుండా నివారించుకోవచ్చండి. బ్రెస్ట్ ఫీడింగ్ ఇవ్వడం వల్ల బేబీ అనేది చాలా అంటే చాలా హెల్తీగా గ్రో అవుతుందండి. అట్లీస్ట్ వన్ మంత్ నుంచి సిక్స్ మంత్స్ వరకు అయినా ప్లీజ్ బ్రెస్ట్ ఫీడింగ్ ఇవ్వండి దయచేసి. అందరూ బ్రెస్ట్ ఫీడింగ్ ఇవ్వండి, మిమ్మల్ని మీరు కాపాడుకోండి, అలాగే మీ బేబీని కూడా హెల్తీగా చూసుకోండి. Health is wealth. Thank you for watching అండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే మాత్రం తప్పనిసరిగా షేర్ చేయండి, ఓకేనా? Until then, bye bye, take care.